హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఈరోజు మార్నింగ్ ఒక ఎపిసోడ్ అయింది, ఇప్పుడు ఇది రెండో ఎపిసోడ్తో మీ ముందు ఉంటున్నాను. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్ కూడా చూసేద్దామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 41. ప్రాణ స్నేహితుడి వయ్యుండి నా దగ్గర నిజం దాచి వెర్రివాణ్ణి చేసావు కదా తరుణ్, ఈరోజు నా చేతుల్లో నువ్వు అయిపోయావు అంటూ మీదకు వస్తున్న స్వరూప్ని ఆపి, ప్లీజ్ స్వరూప్, కూర్చుని మాట్లాడుకుందాంరా, మాట్లాడుకుంటే అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఆవేశపడితే అనవసరమైన ఇబ్బందులు తప్ప ఏమీ మిగలవు కదరా, నా మాట వినరా బాబు అంటూ బ్రతిమలాడుతున్న తరుణ్తో చూసి, ఎన్ని రోజులుగా నీ దగ్గరికి వస్తున్నాను, నీ మాటే వింటున్నాను, కానీ నువ్వేం చేస్తున్నావు? కనీసం ఒక్క మాటైనా ఆ వర్షిణి గురించి నా దగ్గర చెప్పలేకపోయావు కదా, అంతగా ఆ వర్షిణి మాయలో పడిపోయావురా నువ్వు? హై పిచ్ వాయిస్లో కోపంగా అడిగాడు స్వరూప్. ఏంట్రా స్వరూప్ ఆ మాటలు? నువ్వేనా అసలు ఇలా మాట్లాడుతోంది? పాపంరా వర్షిణి అన్న తరుణ్తో, పాపం పుణ్యం పక్కన పెట్టు, ప్రాణ స్నేహితులమన్న మాటను కూడా మర్చిపోయావు కదరా నువ్వు. వర్షిణి అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదరా. అటువంటప్పుడు వర్షిణి ఇంకొకళ్ళ భార్యగా ఉన్నది అంటే నేను తట్టుకుని ఎలా బ్రతకగలను అనుకుంటున్నావు? తనను ఎలా బ్రతకనిస్తాను అనుకుంటున్నావు అని వచ్చి కుడిచేయి తరుణ్ మెడపై పెట్టి బలంగా నొక్కాడు. నన్ను క్షమించరా స్వరూప్, నేను కావాలని ఏం చేయలేదు. అయినా వర్షిణికి అనుకోని పరిస్థితుల్లో పెళ్లి జరిగింది. అప్పటికి నేను అక్కడే ఉన్నాను, కానీ ఆ విషయం నీకు ఎలా చెప్పాలో తెలియలేదు. అయినా ఎలాగూ నువ్వు వద్దనుకుని ఆమెను వదిలేశావు కదరా. తన జీవితం తన్ని బ్రతకని. నీకు చెప్తే ఇలాగే ఆవేశంగా ఏదో ఒకటి చేసి తన ప్రాణాల మీదకి తెస్తావని భయపడే చెప్పలేదురా. ప్లీజ్ రా, నన్ను విడిచిపెట్టరా అంటూ బ్రతిమలాడుతున్న తరుణ్తో, ఎందుకురా విడిచిపెట్టాలి? నువ్వు నాకు ఏం సహాయం చేశావని? ఎంతగా నమ్మానో తెలుసా నిన్ను? ఆ వర్షిణిలానే నువ్వు కూడా నన్ను మోసం చేశావు అంటూ ఇంకా గట్టిగా నొక్కుతున్న స్వరూప్తో, ప్లీజ్ నీకు దండం పెడతానురా, విడిచిపెట్టరా బాబు. కేవలం తనకి పెళ్ళి అయింది అన్న విషయం మాత్రమే చెప్పలేదు, అంతకు మించి నేను ఏ తప్పు చేయలేదు కదరా. ఆ తప్పు ఒక్కటి చాలు తరుణ్, నీ మీద నమ్మకం పోవడానికి, నాకన్నా నీకు ఆ వర్షిని ఎక్కువ అని తెలియచేయటానికి అంటూ ఇంకా మెడ మీద ప్రెషర్ పెంచాడు స్వరూప్. శ్వాస సరిగా రాక ఇబ్బంది పడుతున్న తరుణ్ ఇక తన జీవితం అయిపోయింది అనుకుంటుండగా సరిగ్గా సమయానికి దేవతలా వచ్చింది రాజేశ్వరి. ఎదురుగా స్వరూప్కి తరుణ్కి మధ్య జరుగుతున్న గొడవ చూసింది. వెంటనే స్వరూప్ ఏం చేస్తున్నావు అన్న మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడి తన చేతిని విడిచిపెట్టి వెనక్కి చూశాడు స్వరూప్. మామ్, నువ్వు ఇక్కడ అంటూ ఆశ్చర్యంగా అడుగుతున్న స్వరూప్ దగ్గరగా వచ్చి, నీకేమైనా పిచ్చి పట్టిందా? తరుణ్ణి చంపాలని చూస్తున్నావేంటి? Are you okay Swaroop?
అంటూ అడిగిన రాజేశ్వరితో, I'm not okay mom, really I'm not okay. నాకు నిజంగానే పిచ్చే పట్టింది, వీడు నన్ను మోసం చేశాడు మామ్ అంటూ కోపంగా చూశాడు తరుణ్ వైపు. ఏం మాట్లాడుతున్నా స్వరూప్? తరుణ్ నీ ప్రాణ స్నేహితుడు, నిన్నెందుకు మోసం చేస్తాడు? నేను అలానే అనుకున్నాను మామ్, కానీ వీడు నాకు నిజం చెప్పకుండా దాచిపెట్టాడు. అది మోసం కాదా అన్న స్వరూప్తో, అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావురా? ముందు చెప్పు స్వరూప్, రా ఇలా కూర్చో, ముందు ఈ మంచినీరు తాగు, ప్రశాంతంగా ఉండు. మంచినీరు వద్దు, మరుగునీరు వద్దు మామ్. ప్రతి ఒక్కరూ నన్ను ఒక అసమర్థుడిలా చూస్తున్నారు, మోసం చేస్తున్నారు, నా దగ్గర అన్నీ దాచిపెడుతున్నారు. నేను తట్టుకోలేకపోతున్నాను mom. Come on Swaroop, cool down అంటూ తన భుజంపై చేతులు వేసి అసలేం జరిగిందో చెప్పమన్నారు రాజేశ్వరి. పెళ్లిపీటల మీద తను ప్రెగ్నెంట్ అని తెలిసి మనం వచ్చేసిన తరువాత వర్షిణిని ఎవరో పెళ్లి చేసుకున్నారంట మామ్. ఆ మాట వినగానే రాజేశ్వరి ఆశ్చర్యంతో ఉండిపోయింది. వాట్, నువ్వు చెప్పేది నిజమా? అవును మామ్, నిజమే చెప్తున్నాను. తను పెళ్లి చేసుకోవడమే కాదు, చాలా హ్యాపీగా కూడా ఉంది. అతనితో కలిసి మొన్న వాళ్ళ నాన్నగారు కార్యానికి కూడా వచ్చింది. చూసి తట్టుకోలేకపోయాను మామ్. తనని చంపేయాలని ప్రయత్నించాను, కానీ అక్కడున్న వారంతా అడ్డుకోవడం వల్ల విడిచిపెట్టాల్సి వచ్చింది అంటూ పళ్ళు కొరుకుతూ చాలా చిరాగ్గా చెప్పాడు స్వరూప్. మంచి పని చేశావు స్వరూప్, అటువంటి మోసగత్తెలని అలానే చేయాలి. కానీ చంపడం పెద్ద శిక్ష కాదురా. అది చేసిన మోసాన్ని అంతే తెలివిగా నువ్వు కూడా తిప్పికొట్టాలి. అంతేకాని దాన్ని చంపడం వల్ల ఏమొస్తుంది? దానికి ప్రశాంతమైన చావు, నీకు మాత్రం జీవితకాలం జైలు శిక్ష. అలా చేసుకోవటం వల్ల నీ జీవితం నాశనం అవుతుంది. పర్వాలేదు మామ్, తన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడాను. ఎప్పుడూ ఎదిరించిన నీకు ఎదురు తిరిగాను. తన కోసమే రేయింపవళ్ళు నిద్రమాని తిండి మాని పిచ్చివాడినయ్యాను. కానీ తను నన్ను కాదని వేరొకరితో గర్భం తెచ్చుకోవడమే కాకుండా ఇంకొకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంది. అసలు అటువంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది మామ్ అంటూ చెప్పాడు స్వరూప్. అయ్యో స్వరూప్, ఆడవాళ్ళు చాలా రకాలుగా ఉంటారు. ఎంతసేపు నీ తల్లినో చెల్లినో చూసినట్టు అందరినీ మంచిగా చూడడం సరైన పద్ధతి కాదు. అందరూ మనలా ఉంటారు అనుకోవడం కూడా నిజం కాదు. ఇప్పటికైనా వర్షిణి నిజస్వరూపం ఏంటో తెలిసింది. వర్షిణికి సాగర్కి మధ్య తేడా కూడా అర్థమైంది కదా. ఇక దాని పాపాన్ని దాన్ని వదిలే. ఆ పెళ్లి చేసుకున్నవాడు కూడా మోజు తీరగానే దాన్ని విడిచిపెట్టేస్తాడు. అయినా అటువంటి ఆడవాళ్లకు ఒక్కడితోనే జీవితం అంతా గడపాలి అని ఉండదనుకో. ఏదేమైనా నువ్వైతే సేఫ్ జోన్లో ఉన్నట్లే.
అంటూ నిట్టూర్పుగా చెప్పింది రాజేశ్వరి. నేను అలా ఉండలేను మామ్. ఆమె నన్ను మోసం చేసింది అన్న మాట కూడా నేను భరించలేకపోతున్నాను. ఎలా అయినా వర్షిణిని నా సొంతం చేసుకోవాలి. తను నాకే సొంతం కావాలి. తను నాకు మాత్రమే సొంతం కావాలి. తను నాకు కాకుండా వేరొకరికి దక్కింది అన్న మాట కూడా నేను భరించలేకపోతున్నాను అంటూ చాలా కసిగా మాట్లాడుతున్న స్వరూప్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావో అర్థం అవుతుంది కదా స్వరూప్? అసలు ప్రపంచమే గొడ్డుపోయినట్లు ఆ అమ్మాయినే పట్టుకుని వేలబడతానంటావేంట్రా? నువ్వు వద్దనుకుని నిన్ను మోసం చేసిన అమ్మాయిని నువ్వు పదే పదే కావాలనుకుంటావేంట్రా? నీకు సాగరికతో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశాను. ఇక ఆ వర్షిని అన్న పదం కూడా నీ నోటి వెంట రాకూడదు. Mind it. నాకు సాగరికతో ఎంగేజ్మెంట్ ఏంటి మమ్మీ? చెప్పాను కదా నేను సాగరికను పెళ్లి చేసుకోను అని. మళ్ళీ ఎందుకు ఈ ప్రపోజల్ తెచ్చావు అంటున్న స్వరూప్తో, ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మనం అర్జెంటుగా ఒక ప్లేస్కి వెళ్ళాలి పదా అంది రాజేశ్వరి కోపంగా. నాకు ఇంట్రెస్ట్ లేదు మామ్, అసలు ఈ తరుణ్ గాడి పని అంటూ తరుణ్ వైపు కసిగా వెళ్ళాడు. మళ్ళీ రాజేశ్వరి ఆపడంతో ఆగి, ఈ తరుణ్ గాడి పని ఆ వర్షిణి పని పడితే కానీ నాకు నిద్ర కూడా పట్టేలా లేదు మామ్. వదిలే స్వరూప్, లైట్ తీసుకో. ఆ తరుణ్ ఏం చేశాడు? నువ్వు ఇలా కోపడతావని భయపడి ఆమె పెళ్లి చేసుకుంది అని చెప్పి ఉండడు. అవునా ఆంటీ, నిజానికి వర్షిణి ఎలాగో పెళ్లి చేసుకుంది కాబట్టి స్వరూప్ సాగరికని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు కదా అని అనుకున్నాను. వీడు మాత్రం సాగరిక కోసం ఆలోచించకుండా వర్షిణినే తలుచుకుంటూ దేవదాసులా మారిపోతున్నాడు. తనకు పెళ్ళయిందంటే ఇంకా ఎక్కువ బాధపడతాడు కదా అని నేను చెప్పలేదు. అంతే ఆంటీ, అంతకు మించి నేనే తప్పు చేయలేదు అంటూ తరుణ్ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రాజేశ్వరికి చెప్పాడు. అది విషయం అర్థమైందా? మీ ఫ్రెండ్కు ఉన్న జ్ఞానం కూడా నీకు లేకుండా పోతుంది స్వరూప్. నిన్ను వద్దు అనుకున్న వర్షిణిని వదిలే. సమయం వచ్చినప్పుడు దానికి ఎలా సమాధానం చెప్పాలో నాకు బాగా తెలుసు. ఇక నీ ఫ్రెండ్ తరుణ్ చెప్పినట్లు సాగరిక కోసం ఆలోచించరా. తను నీ కోసం ఇంకా తాపత్రయపడుతోంది. ఎలా అయినా నిన్ను పెళ్లి చేసుకోవాలి అని ప్రయత్నిస్తోంది. కాబట్టి ముందు దాని గురించి ఆలోచించు. అయ్యో మామ్, నేను చెప్తున్నది ఏంటి, నువ్వు మాట్లాడుతున్నది ఏంటి? ఇక సాగరిక మాటలు మొదలుపెట్టావంటే నువ్వు అస్సలు ఆపడానికే నచ్చవు. సరేలే కానీ ఎక్కడికో వెళ్ళాలి అన్నావు కదా, పద అక్కడికే వెళ్దాం, ఈ నసైనా తప్పుతుంది అన్నాడు స్వరూప్ చిరాగ్గా మొహం పెట్టుకుని. మళ్ళీ రాజేశ్వరి వైపు చూస్తూ, అలా అని ఆ వర్షిణి గురించి మర్చిపోతాను అనుకోకు మామ్.
అలాగే తరుణ్, ఇది మొదటిసారి కాబట్టి ఊరుకుంటున్నాను. ఇంకొకసారి ఇలానే నన్ను మోసం చేయాలని ప్రయత్నిస్తే మాత్రం క్షమించే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో. ఫ్రెండ్ అని కూడా చేయను, ఏం చేయడానికైనా వెనకాడను అని చెప్పి బెదిరిస్తూ అక్కడి నుండి బయలుదేరాడు స్వరూప్. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామా అన్నాడు స్వరూప్ కార్ డ్రైవ్ చేస్తూ. Sampath group of industries MD Sampath ఇంటికి వెళ్తున్నాం అంది రాజేశ్వరి నవ్వుతూ. What ma'am అని ఒక్కసారిగా కారు ఆపి ఆశ్చర్యపోయాడు స్వరూప్. ఏమైందిరా, ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నావు? ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడానని అంటున్న రాజేశ్వరి వైపు చూసి, తప్పు మాట్లాడడం ఏంటి మామ్, షాక్ కాకపోతే నువ్వు చెప్పిన దానికి ఏంటవుతారు? మనకి బిజినెస్లో ఉన్న the great ఎనిమీనే సంపత్ గారు, అటువంటప్పుడు అతనింటికి మనం వెళ్ళడం ఏంటి అంటూ ఆశ్చర్యపోతున్న స్వరూప్తో, పిచ్చి స్వరూప్, శత్రువులింటికి వెళ్ళడం, శత్రువులతో సావాసం చేయటం మనకు ఎన్నో గొప్ప పాఠాలు నేర్పిస్తుంది. జీవితంలో మరీ ముఖ్యంగా వ్యాపారంలో శత్రువులతో స్నేహంగా ఉన్నట్లు నటిస్తూనే దెబ్బ కొట్టడానికి అవకాశం చేజెక్కించుకోవాలి. అది నీకు అప్పుడే అర్థం కాదు కానీ పద. ఏంటో మామ్, నువ్వు చేసే ఏ పని కూడా నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎందుకు వాళ్ళ ఇంటికి? Varma group of industries prestigious project మనకి దక్కకుండా సంపత్ అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పుడు సాగరికతో నీ ఎంగేజ్మెంట్ జరగబోతోంది. సో సాగరిక తండ్రి మనకు ఆ 1000 కోట్ల ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ వచ్చేలా చేస్తాను అంటున్నారు. కానీ నువ్వు ఎంగేజ్మెంట్కి ఒప్పుకోకుండా అడ్డుపడుతున్నావు. అటువంటప్పుడు ఆ ప్రాజెక్ట్ సంపత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకే వెళ్తుంది. అసలు ఆ రోజు ఆ గర్వంతోనే కొద్ది రోజుల క్రితం ఆ వర్షిణితో నీకు పెళ్లి జరగబోతోంది అని తెలియగానే ప్రాజెక్ట్ ఇక చేజెక్కించుకోవటం నా వల్ల కాదని ఛాలెంజ్ చేసి మరీ కాలర్ ఎగరేసుకుని నవ్వాడు సంపత్. అందరి ముందు ఎంత అవమానంగా మాట్లాడాడో తెలుసా? ఇటు ప్రాజెక్ట్ని దక్కించుకోలేకపోయాను, నీ పెళ్లి కూడా జరిపించలేక మరొకసారి ఓడిపోయాను నేను. కానీ ఆ సంపత్ ఇటు ప్రాజెక్ట్ని దక్కించుకున్నాడు, దాంతోపాటు తన కొడుక్కి కూడా పెళ్లి జరిగిపోయింది అంటూ చెప్పింది రాజేశ్వరి. చివరి నిమిషంలో సాగరిక రూపంలో విజయం నా సొంతం కాబోతోంది స్వరూప్. అందుకే సాగరికకి నీకు జరగబోతున్న ఎంగేజ్మెంట్కి తనని ఇన్వైట్ చేయడానికి వెళ్తున్నట్టే వెళ్ళి నా గెలుపుని తనకి తెలియజేయాలి. ఇందుకోసం ముఖ్యంగా నువ్వు సాగరికతో ఎంగేజ్మెంట్కి ఒప్పుకోవాలి. సాగరికని పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వు స్వరూప్.
మామ్ ప్లీజ్ అర్థం చేసుకో, నేను సాగరికని పెళ్లి చేసుకోలేను. ఎంత చెప్పినా నువ్వు అదే పట్టుదలతో ఉంటానంటే చివరగా నా నిర్ణయం కూడా విను స్వరూప్. నీకు ఈ తల్లి కావాలో లేక వద్దో నువ్వే డిసైడ్ చేసుకో. నీకు సాగరికతో పెళ్లి కాకపోతే నేను పూర్తిగా ఓడిపోయినట్లే. ఓడిపోయిన జీవితం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని కారు దిగి ముందు వెనక ఆలోచించకుండా రోడ్డుకి అడ్డంగా నడుస్తున్న రాజేశ్వర్ని ఎదురుగా వస్తున్న లారీ గుద్దబోతుండగా పరుగున వెళ్ళి వెనక్కి లాగాడు స్వరూప్. నీకు ఈ తల్లి, తన పరువు, గెలుపు ఏది అవసరం లేనప్పుడు నా చావు నన్ను చావని స్వరూప్ అని అన్న రాజేశ్వరితో, మామ్ ప్లీజ్ నువ్వు చెప్పినట్టుగానే సాగరికతో ఎంగేజ్మెంట్ జరిపించు, అంతేకాని నువ్వు దూరం అయితే మాత్రం నేను అస్సలు బ్రతకలేను, అర్థం చేసుకో మామ్ ప్లీజ్ అంటూ బ్రతిమలాడాడు Swaroop. Thank you Swaroop, thank you so much, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది అంది రాజేశ్వరి నవ్వుతూ. అదండి ఈరోజు స్టోరీ. ఇక వీళ్ళు వెళ్ళిన తర్వాత సంపత్ కొడుకునే వర్షిని పెళ్లి చేసుకుంది అని తెలిస్తే ఏం గొడవ జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.